Welcome to D media. ప్రతి అనుభవాన్ని ఒక స్పంజీలాగా మారి నాలో ఇమిడ్చుకుంటున్నాను. 140 కోట్ల భారతీయుల యొక్క ఆశలు, ఆకాంక్షలు నా అనుభవాలతో ముడిపడి ఉన్నాయి కాబట్టి ప్రతి అనుభవాన్ని నూతన ఉత్సాహంతో నేను నాలో జీర్ణింప చేసుకుంటున్నాను అని స్పందించిన వ్యక్తి శుభాంషు శుక్లా. గత వారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో వీరు స్పేస్ స్టేషన్ నుండి సంభాషించారు. మరి ఈ సందర్భంగా వీరిద్దరి మధ్య ఒక ఆసక్తికరమైన సంభాషణ జరిగింది. భవిష్యత్ తరాలకి ఆహారపరమైన, ఆరోగ్యపరమైన అంశాలపై మీ యాత్ర ఏ రకంగా ఉపయోగపడుతుందో మీ అనుభవాల ద్వారా ఖచ్చితంగా మేము దాన్ని సురక్షితంగా భవిష్యత్ తరాలకు అందించాలనుకుంటున్నాం. అలాగే భారత్ భవిష్యత్తులో చేపట్టబోయే మానవ సహిత అంతరిక్ష యాత్రలని విజయవంతం చేయాలి, గగన్యాన్ యాత్రని విజయవంతం చేయాలి, చంద్రుడి పైన భారతీయుడు కాలు మోపాలి. మరి ఇలాంటి ఎన్నో లక్ష్యాలను సాధించడానికి మీ అనుభవాలు ఎంతగానో తోడ్పడతాయి కాబట్టి ప్రతి అనుభవాన్ని జాగ్రత్తగా, సురక్షితంగా భారత్ భూభాగానికి చేరుకోవాలి మీ రూపంలో. అందుకు 140 కోట్ల మంది భారతీయులు ఆశీస్సులు అలాగే ఆశలు మీకు తోడుంటాయి ఎప్పుడు అని చెప్పి, మీ పేరులోనే శుభముంది కాబట్టి మీ యాత్ర కూడా విజయవంతం అవుతుంది, అంతా శుభమే జరుగుతుంది, అందులో మనం సందేహపడాల్సిందేమీ లేదు అని చెప్పి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు శుభాంశు శుక్లాకి వారికి ధైర్యాన్ని చెప్తూనే వారి లక్ష్యాలను గుర్తు చేశారు. మరి శుభాంశు శుక్లా గారి రోదసి యాత్ర విజయవంతమైంది. సో ఇవాళ ఎర్లీ మార్నింగ్ 3:30కి పసిఫిక్ మహాసముద్రంలో వారు ప్రయాణించిన డ్రాగన్ గ్రే స్పేస్ క్రాఫ్ట్ ఆ పసిఫిక్ మహాసముద్రంలో దిగింది. మరి డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ పసిఫిక్ మహాసముద్రంలో దిగడం, వారిని స్పేస్ ఎక్స్ సంస్థ ప్రతినిధులు రికవరీ చేయడం, వారిని రిహాబిలిటేషన్ సెంటర్కి తరలించి 1 వీక్ వరకు, వారం రోజుల కాలం పాటు ఇక్కడ భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తికి వారి శరీరం అలవాటు పడే విధంగా వారికి అవసరమైన ట్రీట్మెంట్ ఇచ్చి 1 వీక్ తర్వాత వారిని భారత్కు అప్పగించనున్నారు. మరి ఈ సందర్భంగా శుభాంశు శుక్ల గారు అంతరిక్ష స్పేస్ స్టేషన్ ని చేరుకున్న తొలి భారతీయులు. అలాగే మానవ సహిత యాత్రలను భారత్ చేపట్టబోతోంది. మరి మానవ సహిత రోదసి యాత్రలను భారత్ చేపట్టబోతోంది కాబట్టి మరి ఆ యాత్రలను విజయవంతం చేయటానికి స్వ అనుభవం అవసరం కాబట్టి మరి ఆ స్వ అనుభవాన్ని క్రోడీకరించడానికి, స్వ అనుభవాన్ని పొందటానికి సో మొదటి భారతీయుడు.